అండి, welcome to nannam special. ఈరోజు సొరకాయ బూరెలు తయారీ ఎలాగో చూద్దామండి. ఈరోజు టుడే స్పెషల్ సొరకాయ బూరెలు చాలా బాగుంటాయండి. మా నార్మల్గా ఎవరమైనా సరే సొరకాయ తినేదానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించము కదా, అలాంటప్పుడు ఇలాగా స్నాక్స్ లాగా ట్రై చేసి చూడండి. పిల్లలైనా పెద్దలైనా ఈజీగా తింటారు. మనకు కూడా చాలా ఈజీ వేనే. సో దానికోసం బియ్యం పిండి అండి, నేను హాఫ్ కేజీ ప్యాకెట్ తెప్పించుకున్నాను. సూపర్ మార్కెట్లో పిండి తీసుకున్నానండి నేను. మీరు నార్మల్గా మర ఆడించుకోవాలన్నా ఆడించుకోవచ్చు. సో టూ గ్లాసెస్ అయింది నాకు హాఫ్ కేజీ కొలిసి వేసుకున్నాను. చూశారు కదా, ఈ సొరకాయ తీసుకున్నాను. దీన్ని ఇలాగా నీట్గా చెక్క అంతా తీసేసుకుందామండి. మ్యాక్సిమం లేత సొరకాయ తీసుకోండి, ఎందుకంటే లేత సొరకాయ అయితే చాలా బాగుంటుందండి. ఇత్తనాలు కూడా ఫామ్ కాని సొరకాయ ఏమన్నా దొరికితే అలాంటివి ట్రై చేయండి. దీంట్లో లైట్గా ఇత్తనాలు ఫామ్ అయ్యి ఉన్నాయి, అవి కూడా ఫామ్ కాకుండా ఇంకా లేతగా ఉండే సొరకాయ తెచ్చి చాలా టేస్ట్గా ఉంటాయండి. సో ఇలా నీట్గా చెక్క అంతా తీసేసుకోండి, అడ్జస్ట్ అంతా కోసేసుకోండి నీట్గా. ఇప్పుడు మిడిల్కి కోసే కోద్దాము. చూసారు కదా, నేను లైట్గా ఫామ్ అయ్యే ఇత్తనాలు అన్నాను కదా, అవన్నీ తీసేస్తున్నానండి. ఒకవేళ ఇత్తనాలు ఇలాగే ఫామ్ అయినాయే తీసుకుంటే మీరు తీసేసుకోండి. ఇత్తనాలు ఫామ్ అవ్వకుండా ఉన్నారనుకోండి డైరెక్ట్గా తురిమేసుకోండి. ఇలా ఇత్తనాలన్నీ తీసేద్దామండి. ఇప్పుడు దీన్ని తురుముకున్నాము. చూసారు కదా, ఇలా నీట్గా తురిమేసుకోవాలండి. ఎంత వీలుంటే అంత బాగా నీట్గా తురిమేసుకోండి. ఇవి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా అయిపోతాయండి. సొరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఈజీగా తింటారు. క్రిస్పీగా ఉంటాయి, అట్ the time స్మూతీగా కూడా ఉంటాయండి. చూసారు కదా, ఇలా నీట్గా అంతను తురిమేసుకోండి. ఇదిగోండి, ఇలా తురిమేసుకోవాలి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే తురిమేదానికి అది తీసుకొని ఇలా తురిమేసేయండి. మనం క్యారెట్ తురిమినట్టు తురమటమేనండి. చూసారు కదా, ఇలా నీట్గా తురిమేసేయండి. ఎప్పుడు పప్పు సొరకాయ పులుసు అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా కొత్తగా ఉంటుంది, అందరికి కూడా నచ్చుతుంది ఇంట్లో.
దీంట్లో వేసేసుకుందాం ఇప్పుడు పిండిలో. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ వేసుకుందామండి. చూసారు కదా, one and half tablespoon పట్టింది మాకు. మీ సాల్ట్ అంటే మీరు తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి సొరకాయ, ఉప్పు, కారం అవి బ్యాలెన్స్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇప్పుడు జీలకర్ర, ఇవేనండి, ఇంక ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. ఉప్పు, కారము, జీలకర్ర యాడ్ చేశాను. దీన్ని ఫస్ట్ వాటర్ వేయకుండా, సొరకాయలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మనం కలిపేసుకుందాము. మీరు పిండి పెంచుకునే కొద్దీ సొరకాయ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే బాగా వస్తాయండి సొరకాయ ఎక్కువ ఉంటే. సో వాటర్ అంటూ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా చపాతీ పిండిలాగా కలిపేసుకుందామండి. దీన్ని నీట్గా పిండినంతా వాటర్ అంతా యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం చపాతీ పిండిలాగా నీట్గా కలిపేసుకుందాం మనం. చూసారు కదా, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని లైట్గా తడుకొని ఇలా నీట్గా పిండిని చపాతీ పిండిలాగా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఉంటే చాలండి. ఈలోపు కడాయి పెట్టి ఆయిల్ హీట్ చేస్తున్నాను. నేను వన్ బై వన్ వేసుకుందామని చిన్న కడాయి పెట్టానండి. మీరు ఒకటేసారి రెండు మూడు వేసుకోవాలంటే ఇంకొంచెం పెద్ద కడాయిలు యూజ్ చేసుకోండి. సో పిండి తడుపుకునేదానికి ఒక బౌల్లో చిన్న వాటర్ తీసుకొని చేతికి ఇలాగా కవర్ని కట్టేసుకోండి. ఇలా హ్యాండ్ మీద రాని వాళ్ళకి చిన్న ప్లేట్ మీద ఒక కవర్ వేసుకొని దాని మీద చేసుకోండి. ఇలా ముందు కవర్ని వాటర్తో నీట్గా తుడిచేద్దామండి. ఇప్పుడు వాటర్తో చెయ్యి తడి చేసుకొని కొంచెం పిండి తీసుకొని గారెల్లాగా ఒత్తేసుకుందామండి. అంత మందం కాకుండా కొంచెం పలసగా చేసేసుకోండి. చూసారు కదా, ఇలా తట్టుకోండి. చూడండి, ఈ మాత్రం మందం చాలండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం. హీట్ అయిందండి, వేసేసాను. సో ఇలా వన్ బై వన్ వేసుకుందామండి. ఇవి పొంగుతాయి కూడా అండి, పూరీల్లాగా చక్కగా పొంగుతాయి, మంచి టేస్ట్గా ఉంటుంది. ఏం లేదండి, ఉప్పు, కారము, సొరకాయ తురుము, జీలకర్ర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇంకా కావాలంటే కొత్తిమీర, పచ్చిమిర్చి సన్న తరుగు అలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా తీసుకుందాము. ఇంకా ఇలాగే వన్ బై వన్ యాడ్ చేసుకొని నీట్గా తీసేసుకోవటమేనండి. ఇలా తట్టుకుంటే ఏంటంటే పూరీలాగా పొంగుతాయండి. చూసారు కదా ఎలా పొంగిందో, చాలా బాగా పొంగింది కదా. టర్న్ చేసేసుకుందాం దీన్ని. ఇలాగే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఇలా వన్ బై వన్ వేసుకొని గోల్డెన్ కలర్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో, చక్కగా పూరీలాగా పొంగుతాయండి. నీట్గా ఇట్లా వన్ బై వన్ వేసుకొని తీసేసుకోవటమేనండి. చూసారు కదా, ఇలా అన్నీ ఫ్రై చేసుకోవటం అండి. ఆ పిండినంతా కూడా ఒక చిన్న గోధుమ పిండి సైజ్ తీసుకొని ఇలా చేసుకోండి. ఇలా చేత్తో చేయని వాళ్ళు చిన్న ప్లేట్ వేసుకొని ఆ ప్లేట్ మీద ఆయిల్ కవరు లేదా నార్మల్గా వెజిటేబుల్ కవర్ అయినా వేసుకొని తడి చేసేసి ఒత్తేసుకొని మళ్ళీ దాన్ని వేసుకోండి, హ్యాండ్ మీద రాకుంటే. చూసారు కదా, ఇలా అన్నీ ఫ్రై చేసేసుకోవాలండి. ఎన్ని అవుతాయో అన్నీ కూడా చేశాను నేను. మా పిల్లలకి చాలా ఇష్టమైన స్నాక్ అండి. ఎందుకంటే వాళ్ళకి ఈ ఇవి చాలా ఈజీగా క్రిస్పీగా స్మూతీగా ఉంటాయి కదా, ఇష్టపడతారు. నార్మల్గా సొరకాయ మా వాళ్ళు బాగానే తింటారండి. సో ఇది కూడా ఇష్టంగానే తింటారు. సొరకాయ ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా చేస్తే స్నాక్ లాగా ఈజీగా తింటారు. సో ఇలా అన్నీ అయిపోయాయండి. సో ఫైనల్ లుక్ చూద్దాము. అన్నీ తీసేసాను చూడండి, ఇదే ఫైనల్ లుక్ సొరకాయ బూరెలు. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చాయో. సో నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన సొరకాయ బూరెలు.